అందరికీ నమస్కారం. నేను మీ Mohan. Welcome back to our channel Sowjanya Mohan. ఇలాంటి వీడియో ఒకటి చేయాల్సి వస్తుందని కూడా నేను ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకంటే ఈరోజు ప్రజలు సింపుల్గా money సంపాదించడానికి ఎన్ని అడ్డదారులు తొక్కుతున్నారనడానికి ఇది ఒక నిదర్శనం. అసలు ఏ విధంగా డబ్బు సంపాదించాలన్న దానికి దాని మీదే వీళ్ళందరూ పిహెచ్డీ చేసినట్టున్నారు. మనము చదువులు చదివి ఉద్యోగాలకు వెళ్ళి బయట వర్క్ చేసి రైతులేమో పంటలు పండించి ఆ విధంగా వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తుంటే, కొంతమంది మాత్రం ఊర్లల్లో చాలా ఆప్యాయంగా చాలా మంచిగా ఉండి ప్రజలను దోచుకుంటున్నారు. చుట్టూ ఉన్న బంధువులను ఎస్పెషల్లీ ఊర్లో ఉంటారు, పొద్దున్న లేస్తే అందరినీ మంచిగా పలకరిస్తారు. ఒక నమ్మకం మీద కోట్ల కోట్ల రూపాయలు దోచుకుంటున్నారు కొంతమంది ఎస్పెషల్లీ. అలాంటి వీడియోనే ఇది. కోట్ల రూపాయలు అప్పుగా చేసి IP పెట్టి IP నోటీసులు ఇచ్చాడు ఒక గనుడు. ఇదే ఈ వీడియోలో నేను షేర్ చేయబోతున్న ఇన్ఫర్మేషన్. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ Sowjanya Mohan. ఇప్పుడు నేను ఈ వీడియోలోకి వస్తే, ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో balavenkatapuram అనే ఒక గ్రామంలో ఇద్దరు అన్నదమ్ముళ్ళు, వాళ్ళు వాళ్ళ పూర్వీకులు కూడా ఉన్నారు ఎప్పటి నుంచో ఆ ఊర్లో. వాళ్ళు ఒక కిరాణా షాప్ రన్ చేసుకుంటూ అందరితో చాలా మంచిగా కలిసిమెలిసి ఉంటూ ఒకరికి తెలియకుండా ఒకరికి ఆ ఊర్లో దాదాపు ఒక నూట ఇరవై మంది పైనే మోసపోయారు వాళ్ళ వలలో పడి. దాదాపుగా రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ఐదు కోట్ల రూపాయలకు IP పెట్టి వీళ్ళందరికీ IP నోటీసులు పంపించారు వాళ్ళు ఆ ఊర్లో ఉండకుండా. అంటే ఆ ఊరు నుంచి ఎస్కేప్ అయిపోయారు ఇంక వాళ్ళు. సో ఎస్కేప్ అయిపోయి ఆ ఊరికి రాకుండా వీళ్ళందరికీ IP నోటీసులు పంపించారు. అసలు ఎంత దారుణం ఇది. ఏదో ఒకరిని ఇద్దరి దగ్గర money తీసుకున్నట్టే ఒక ఓకే, అసలు నూట ఇరవై మూడు మంది దగ్గర money తీసుకొని మళ్ళీ వాళ్ళందరికీ IP నోటీసులు పంపించడం ఏంటి? నువ్వు అసలు ఏ విధంగా తీసుకున్నావు ఆ మనీని, ఏం చేశారో ఏంటో? ఇలాంటి వాళ్ళందరూ అసలు ఎందుకుంటారో ఊర్లలో తెలియదు. ప్రతి ఊర్లో ఒకడు ఉంటాడు ఇలాంటి వాడు. వీళ్ళు ఇద్దరు అన్నదమ్ముళ్ళు, వాళ్ళ పూర్వీకులు కూడా ఎప్పటి నుంచో ఆ ఊర్లో ఉన్నారు. సో ఆ నమ్మకం మీద ప్రతి ఒక్కరూ కూడా పాపం అడిగిన అడిగిన వాళ్ళందరూ కూడా డబ్బులు ఇచ్చారు వీళ్ళకు. అంటే ఒకరికి తెలియకుండా ఒకరికి తీసుకుంటారు వీళ్ళు. అంటే నా దగ్గర తీసుకుని నీకు చెప్పరు, నీ దగ్గర తీసుకుని వీళ్ళకి చెప్పరు. అట్ the same time అన్నదమ్ముల దగ్గర తీసుకున్నారు, భార్యాభర్తల దగ్గర తీసుకున్నారు. అట్లా ఆ ఊర్లో ఎవరు కనపడితే వాళ్ళు ఇచ్చిన కాడికి దోచుకున్నారు, తిన్నారు, ఊరు వదిలి వెళ్ళి వెళ్ళిపోయారు. ఇప్పుడు వీళ్ళందరికీ నోటీసు పంపించారు, మా దగ్గర డబ్బులు ఏమీ లేవు, IP ఇప్పుడు ఆయన టచ్ చేయడానికి ఏం లేదు అన్నట్లుగా క్రియేట్ చేస్తారు. ఇది వినండి గ్రామస్తుల మాటల్లో.
నా పేరు పోతలయ్య, కుమార్ పోతలయ్య. వాళ్ళు balavenkatapuram గ్రామంలో కిరాణా షాప్ నడుపుతూ నూట ఇరవై మూడు మందితో వాళ్ళందరితోనూ ఆ డబ్బు ఇప్పించుకొని వాళ్ళు మూడు బిల్డింగ్లు కట్టించి గోల్డ్ కొనుక్కొని వాళ్ళ ప్లాట్లు కొనుక్కొని అన్ని విధాలా అన్ని చేసుకొని వాళ్ళు ఆర్థికంగా మిగులుపడినాక బాల వెంకటాపురంలో నూట ఇరవై మూడు మందికి ఈ రోజు నోటీసులు ఐబీ నోటీసులు ఇచ్చి ఇంత అన్యాయం చేసి పోయినారు సార్. ఏం చేయాలనేది మాకు దిక్కు దోచక ఈరోజు డిఎస్పీ ఆఫీస్ దగ్గరికి వచ్చినాం. మాకు ఏదన్నా కానీ డిఎస్పీ ద్వారా కానీ ఏదన్నా న్యాయం చేసి కనీసం వాళ్ళు ఎక్కడున్నారో ఏమున్నారో వాళ్ళు ఒక లైన్ పెట్టుకున్నారంట నోటీస్ ఇచ్చిన ద్వారా. వాళ్ళు ఎక్కడున్నారో ఏడున్నారో మాకు కొంచెం తెలియపరిస్తే ఈ ఎస్పీ గారు చదువుతూ ఏడుని పట్టుకొని వచ్చి కనీసం మాకు న్యాయం చేస్తే మహిళా సంఘాల్లో వచ్చిన లోన్ల ద్వారా ఏదో రూపాయికి రూపాయి కూడి పెట్టుకుందామని ముసలోళ్ళు ముద్దుక ప్రతి ఒక్కరూ ఆశపడి ఇచ్చినారు సార్, నమ్మకంగా ఉన్నాడని. కానీ ఇంత మోసం చేస్తారని ఎవరు ఊహించలేరు. నేను వచ్చేసి రెండున్నర లక్షలు ఇచ్చినాను సార్.
చూసారా అసలు ఎంత
వడ్డీ ఎంత? ఐదు రూపాయల పది రూపాయల?
లేదు సార్, మామూలు రైతు వడ్డీ సార్.
దారుణం అసలు.
రైతు వడ్డీకే ఇచ్చినాం సార్ మేము, రెండు రూపాయలు రైతు వడ్డీకే ఇచ్చినాం మేము.
డ్వాక్రా సంఘాల దగ్గర వచ్చిన లోన్లతోటి కూడా వాళ్ళు ఆ విధంగా స్కాములు చేస్తున్నారంటే ఊర్లలో ఉండి ఎంతో ఆప్యాయంగా వీళ్ళని ఏమనాలి అసలు?
కానీ మా రైతు వడ్డీతో మేము గత సంవత్సరం నుండి కూడా మాకు వడ్డీ వద్దు, మా అమౌంట్ మాకు వెనక్కి మీరు ఇబ్బంది పడద్దండి అని కూడా అడిగినాం సార్.
మన
వడ్డీ లేకుండా ఇవ్వమన్నారా?
వడ్డీ లేకుండా కూడా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే బ్యాంకులో ఒకటి వచ్చేసి కిరాణా లోన్ పెట్టుకున్నారు, మిగతావి పర్సనల్ లోన్లు పెట్టుకొని రెండు బిల్డింగ్లు పెట్టుకున్నారు.
అన్ని బినా బినామీ పేర్ల మీద పెట్టుకుంటారు వాళ్ళు.
మేము గోల్డ్ మా ఆత్మకూరు కెనరా బ్యాంక్ లో పెట్టిండ్రి. ఈ రీసెంట్ గా ఈ ఐబీ నోటీసులు ఇస్తామనే ఉద్దేశంతో వాళ్ళు వాటి నుండి గోల్డ్ అంతా వదిలించుకొని వెళ్ళిపోయినారు. అది ఎట్లా రిలీజ్ చేసుకున్నారు, గోల్డ్ లోన్ అంతా రిలీజ్ చేసుకున్నారు. అది ఎట్లా ఏమైనది వాళ్ళు పూర్తి వివరం మాకు ఇంకా తెలియపరచాలి. వాళ్ళు ఎక్కడున్నారు, అనంతపూర్లోనే ఉన్నారని మాకు సమాచారం సార్. ఈ జిల్లా ఎస్పీ గారు కొంత ఏమైనా చొరవ తీసుకొని బీద బిడ్డకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం సార్.
నీ పేరు ఏం పేరు? నీ పేరు ఏం పేరు?
నా పేరు ఆంజనేయ సార్.
ఆంజనేయులు.
మా ఊరు బ్యాంకులో ఇచ్చినారు కదా చీటీ దుడ్లు
అసలు మామూలు స్కెచ్ కాదు ఇది. ఏంటంటే నమ్మకంగా ఊర్లలో ఉండడము, ఊర్లలో డబ్బులు వసూలు చేసుకోవడము, రాత్రి రాత్రికి బిచ్చన ఎత్తేయడము.
ఏమేమంటే
ఇది ఏదో ఒక ఊర్లో జరుగుతుంది అనుకుంటే పొరపాటు, ఇది చాలా ఊర్లలో జరుగుతుంది ఈ విధంగా.
మహిళా సంఘాలే సార్ అన్ని టోటల్ బాల వెంకటాపురంలోకి వచ్చి మీరు ఎంక్వైరీ చేసుకునే మహిళా సంఘాల ద్వారా వచ్చిన డబ్బులు అందరూ ప్రతి ఒక్కరు ముసలి
ఉంటే అమ్మి ఇచ్చిన సార్. మొత్తం మేము రైతులే మొత్తం అంతా ఎవరో అంతా నా ఊర్లో సార్. ఊర్లో ఉంటే వాళ్ళు పెద్దోళ్ళు కావాలంటే మంచి వాళ్ళు. వాళ్ళు ఏం చేసినారంటే ఇప్పుడు వాళ్ళ చెల్లెళ్ళకి అవన్నీ ఇండ్లంట బంగారంట అంతా దోసుకొని బామాలు దోసుకొని మాకు ఈ చిత్రం ఉండవు. ఉండేది మా అమ్మ ఉంది, మా నాయన ఎప్పుడో చేరినారు సార్. మాకు మాకు ఎక్కడ తిరిగినా చేసుకో సార్. మాకేమన్నా అట్లా సాయం చేస్తే నా పంతొమ్మిది లక్షలు సార్ నావి.
పంతొమ్మిది లక్షల.
నా పంతొమ్మిది లక్షలు సార్ నావి.
నీ పేరమ్మా? పన్నెండున్నర లక్షలు.
పన్నెండున్నర సార్.
చూశారు కదా అసలు ఎంత దారుణం ఇది. వాళ్ళందరూ రైతులు, ఊర్లలో పంటలు వేసుకునే వాళ్ళు, ఏదో నాలుగు రూపాయలు డబ్బులు సేవ్ చేసుకుందాం, పిల్లల కోసం ఉంటాయి అని చెప్పేసి, తర్వాత ఫ్యూచర్ కోసం ఉంటాయి, ఒక అవసర దశలో అవసరం వస్తాయని చెప్పేసి వాళ్ళు రూపాయి రూపాయి కూడా పెట్టి తిని తినక డబ్బులు ఇస్తే అడుగుతా అడిగారని చెప్పేసి ఈ రోజు ఈ విధంగా చేస్తున్నారంటే వీళ్ళని అసలు ఏమనాలి, అసలు ఏమనాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు. గవర్నమెంట్ కూడా ఇందులో జోక్యం చేసుకొని వీళ్ళకి కొంచెం న్యాయం జరిపిస్తే చాలా బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలా మోసపోయిన వాళ్ళు చాలా ఊర్లలో ఉన్నారు. కొంతమంది బయటకు వస్తారు, కొంతమంది బయటికి రాలేరు. సో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఏం చర్యలు తీసుకోవాలన్నది ఏమీ ఉండవు. ఎందుకంటే రాను రాను డబ్బు కోసం ఒక వింత పోకడలు, వీళ్ళందరూ మన మధ్య ఉంటారు. కాల సర్పాలు అంటారు చూసావా, అంటే పాముకు పాలు పోసి పెంచినా సరే విషమే వస్తుంది తప్పించి అమృతం రాదు అన్నది ఎంత సత్యమో, ఇలాంటి వాళ్ళని నమ్మి మన డబ్బులు ఇస్తే మన చేతికి డబ్బులు రావు అన్నది కూడా అంతే సత్యం. ఇలాంటి సిచ్యుయేషన్స్ చూస్తే ఏమైందంటే ఫ్యూచర్లో ఎవరన్నా ఎమర్జెన్సీగా డబ్బు అవసరం వచ్చి ఆ డబ్బు అవసరం వచ్చినప్పుడు ఆ డబ్బులు ఇవ్వాలన్నా కూడా మన మనసు ఒప్పదు డబ్బులు ఇవ్వడానికి. ఇలాంటి కొంతమంది వల్ల ఇది అందరికీ వర్తిస్తుంది. ఎందుకంటే రేపు పొద్దున ఎవరైనా ఎమర్జెన్సీగా డబ్బు అవసరం వచ్చి మనం అడిగితే మనము ఇవ్వాలంటే ఇవ్వలేము, ఇంకా భయపడతాం. అంటే డబ్బు money ఒక్కసారి బయటికి వెళ్తే బయటలోకి రావట్లేదు, అంత సిచ్యుయేషన్ క్రియేట్ చేస్తున్నారు ఇలాంటి వాళ్ళ వల్ల. ఇలాంటివి ఈరోజు సంఘంలో ఎన్నో జరుగుతున్నాయి. బంధువులుగానే ఉంటారు, డబ్బులు తీసుకుంటారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, అక్కడక్కడే తిరుగుతుంటారు. బంధువులు కూడా ఎవరు ఏమంటారు వాళ్ళని మళ్ళీ, ఎందుకంటే వాడు చేసినా చాలా గొప్పగా చేశారు అప్పులు అంటారు. నువ్వు అప్పు చేసేవరా, నువ్వు చేసిన తప్పురా అని చెప్పేవాళ్ళు ఈరోజు ఎవరూ లేరు సమాజంలో కూడా. సో మన జాగ్రత్తలు మనం ఉండి మనం కష్టపడి సంపాదించిన డబ్బులు ఇతరుల నోట్లో ఎందుకు పెట్టాలి? అది మన పిల్లల కోసం పనికొస్తా అనుకున్నప్పుడు మీరు ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, లేదంటే బ్యాంకులో డిపాజిట్ చేసుకోండి. ఇంకోటి సైబర్ నేరాలు కూడా పెరిగిపోతున్నాయి కాబట్టి సైబర్ నేరాల నుంచి కూడా మిమ్మల్ని మీరు కాపాడుకోండి అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. మీలో ఎంతమంది ఇలాంటి బాధితులు ఉన్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel Sowjanya Mohan. Thank you, thanks for watching this video.